ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. కొన్ని వాస్తు సంబంధమైనటువంటి విషయాల గురించి చెప్పుకునే ప్రయత్నం మీకు ఇదివరకే చెప్పాను నేను. అంటే వాస్తు అనేది వసతి ఇతి నివాసే వాస్తు. మంచి గాలి, వెలుతురు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంటినే వాస్తుపరంగా పర్ఫెక్ట్గా ఉందని అర్థం. శ్మశానాలకి దగ్గరగా, దేవాలయానికి పక్కన, ఇతర మత సంబంధమైనటువంటి వాటి పక్కన ఇల్లు నిర్మించరాదు. అటువంటి ఇళ్లలో నివాసం ఉండకూడదు. ఇది ఇదివరకే చెప్పాను మీకు నేను. అలాగే ఇప్పుడు మన ఇంట్లో కొన్ని మొక్కలు ఉంటాయి. అంటే ఈ మేడి చెట్టు, సపోటా చెట్టు లాంటివి ఉంటాయి. కొట్టివేయడానికి ఇష్టం ఉండదు. కొన్ని కొన్ని ముళ్ళ చెట్లు కూడా ఉంటాయి. అంటే కొన్ని రకాల ముళ్ళ చెట్లు ఉంటూ ఉంటాయి మన దగ్గర. అలాగే పాలుగారే చెట్లు కూడా ఉంటాయి. మరి ఇటువంటి చెట్లని కనుక మనం కట్ చేయడానికి ఇష్టం లేకపోతే మనము తప్పనిసరిగా ఆ రెండు చెట్ల మధ్య, అంటే ముళ్ళ చెట్ల మధ్యలో ఒక మంచి చెట్టుని మనం పెంచాలి. అంటే ఒక మంచి చెట్టు, ఉదాహరణకి ఏ మేడి చెట్టు కానీ, అంటే మేడి చెట్టుకి, ఈ యొక్క పనస చెట్టుకి మరియు అరటి చెట్టుకి వీటి మధ్యలో తులసి మొక్కని, బిల్వం ముళ్ళు మొక్క అయినా బిల్వము చాలా సంపన్నతని అలాగే ఆరోగ్యాన్ని కలిగిస్తుంది కాబట్టి బిల్వము, దవనము, మల్లె పందిరి, అలాగే మన ఇంట్లో ఈ యొక్క మనీ ప్లాంట్ మొక్కలు, ఇటువంటివి మనము తప్పకుండా రెండు ముళ్ళ మొక్కల మధ్యలో ఇటువంటి మంచి మొక్కను ఉంచడం చాలా మంచిది. అన్నిటికంటే శ్రేష్టం మనకి ఇంటిలో పూజ చేసుకోవడానికి ఒక తులసి కోటలో తులసి మొక్క ఉంచి, అలాగే మిగతా చోట్లలో కూడా తులసిని తెంపి పూజకు వాడుకోవడానికి అనేక రకాల మొక్కలు వేయమని చెప్పాను. తులసిని వేరు వేరు కుండలలో, అంటే కుండీలలో నాటమని చెప్పాను. అలా మనకి ఈ ముళ్ళ మొక్కల మధ్యలో ఈ మొక్క నాటినా మంచిది. కొంతమంది మనకి ఈ మధ్య మనకి ముఖానికి పెట్టుకునేటువంటిది ఒక రకమైనటువంటి దాన్ని మనం కలబంద మొక్కలు పెంచుతున్నారు. అవి కూడా కొంత ముళ్ళు ఉంటాయి కాబట్టి, గులాబీ చెట్టు కూడా ముళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పుష్పాలని దేవుడికి సమర్పణ చేసి మనం పెట్టుకుంటే మంచిది తప్ప నేరుగా మనం తెంపెట్టుకుంటే దోషం ఏర్పడుతుంది. ఇటువంటి ముళ్ళ మొక్కల మధ్యలో కూడా ఒక శుభకరమైనటువంటి మొక్కను, బిల్వ మొక్కను కానీ, తులసి మొక్కను కానీ, మల్లెపూల మొక్కను కానీ అలాంటి వాటివి కనుక మనం పెడితే ఆ దోషం ఉండదు. కానీ ఎక్కడైనా సరే సువర్ణ మొక్క పెట్టినా సరే నష్టమే. అంటే ఇంటిలో స్వర్ణమయ మొక్క ఉన్న నష్టమే, కానీ తులసి మొక్క లేని ఇంటే మాత్రం దరిద్రాన్ని పొందుకుంటాం. కనుక ఇంటిలో తప్పనిసరిగా మనకి తులసి మొక్క ఉండవలసిందే. దానివల్ల మంచి ఆరోగ్యం ప్రశస్తం కలుగుతుంది. ఇక మనము రెండవ ముఖ్య విషయం, స్వామి మనకి ఒక దక్షిణ సింహద్వారం ఉన్న ఇల్లు ఉంది. అంటే ఇది దక్షిణ సింహద్వారం.
మరి ఈ దక్షిణ సింహద్వారం ఉన్నప్పుడు ఈ ఇంటిలోంచి నీరు ఎటువైపు వెళ్ళాలి అనేటువంటి సంశయం. మరి పశ్చిమ సింహద్వారం ఉంది స్వామి, నీరు ఎటువైపు నుంచి బయటికి వెళ్ళాలి? ఏ నీరు అంటే వర్షపు నీరు కానీ లేదా మన డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎటువైపు ఉండాలి అనేది మనకి వాస్తవం. ఊళ్ళల్లో ఎటువంటి స్వామి ఇష్టమైనట్టు కట్టుకుంటారు కదా అని అడిగితే, ఇళ్లల్లో మనకి పెట్టేటువంటి ఈ దిగుడు బావికి సంబంధించినటువంటి టాయిలెట్స్ ఉంటాయి. కొంత అంటే కొన్ని నాలుగైదు ఒక 50 అడుగుల్లో తవ్వి దానిపైన టాయిలెట్ కడుతూ ఉంటారు. అది కూడా సశాస్త్రమైంది కాదు. కానీ మరి ఊళ్ళల్లో దాన్ని మరి ఎరువుగా పాటిస్తారో లేదా కొన్ని రోజుల తర్వాత దాన్ని శుభ్రం చేయిస్తారో తెలియదు, కానీ అటువంటివి కూడా దోషమే. ఎప్పుడైనా సరే టాయిలెట్స్ అనేప్పటి బయో టాయిలెట్ లాగా అయిపోవాలంటే అది నీళ్ళలో ఇసుకలో ఇంకిపోయిన తర్వాత అది ఎరువులాగా మారుతుండవచ్చు కనుక పల్లెటూళ్ళలో అలా పెడుతుంటారు. కానీ సిటీలలో తప్పనిసరిగా బయటికి వెళ్ళవలసిందే కదా. మరి బయటికి వెళ్ళాలన్నప్పుడు ఎటువైపు నుంచి వెళ్ళాలి? ఇంటి మీద పడినటువంటి ఏ నీరైనా సరే తప్పనిసరిగా మనకి ఈశాన్యం వైపు కానీ తూర్పు వైపు కానీ నీరు బయటికి వెళ్ళిపోవాలి. ఇంటి నుంచి బయటికి తూర్పు వైపు బయటికి వెళ్ళాలి, ఈశాన్యం వైపు బయటికి వెళ్ళాలి, లేదా ఉత్తరం వైపు బయటికి వెళితే చాలా మంచిదన్న విషయాన్ని గుర్తించండి. మనకి ఒక శ్లోకం చెప్పబడింది. శుభం మృతిశ్చ నిర్ధనం క్షయంచ పుత్రనాశనం సుఖంచ రాజ్య సంపద ధనం క్రమేణ పూర్వతః. అంటే తూర్పు నుంచి నీరు వెళ్ళిపోతే మనకి శుభము, ఆగ్నేయము నుండి నీరు బయటికి పోతే మరణ సంభవము, దక్షిణము నుంచి నీరు బయటికి పోతే దరిద్రము, నైరుతి నుంచి నీరు బయటికి పోతే నాశనము, కుటుంబంలో ప్రతి వ్యక్తికి నాశనం కలిగే అవకాశము. పడమర నుంచి గనక నీరు బయటికి పోతే సంతాన నష్టము, వాయవ్యం నుండి గనక నీరు బయటికి పోతే సుఖము, ఉత్తరము నుంచి నీరు పోతే రాజ్య సంపద, ఈశాన్యం నుంచి పోతే సర్వ సమస్త ప్రశస్తము. ఈ ఉత్తర ఈశాన్యముల నుంచే అంటే తూర్పు, ఈశాన్యము, ఉత్తరం ఈ మూడు భాగాల్లోంచే నీరు కానీ మన డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రహరీలో ఇప్పుడు ఈశాన్యం నుంచి నైరుతికి వచ్చి నైరుతి నుంచి ఆగ్నేయానికి వెళ్ళి ఆగ్నేయం నుంచి బయటికి ఈశాన్యం వైపు వెళ్ళిపోవచ్చు. అలా మనకి దక్షిణ సింహద్వారం ఉన్న, ఉత్తర సింహద్వారం ఉన్న, పశ్చిమ సింహద్వారం ఉన్న, తూర్పు సింహద్వారం ఉన్న మన ఇంటిలో ఉన్నటువంటి నీటి వ్యవస్థ, మురుగు కానీ ఇతరత్ర డ్రైనేజ్ వ్యవస్థలన్నీ కూడా బయటికి వెళ్ళిపోయేటువంటి నీరు తూర్పు, ఈశాన్య, ఉత్తర వైపులు ఉంటే మీకు చాలా మంచిది, అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి మన యొక్క వాస్తు అనేది ఏదో మూఢనమ్మకం ఇది అని చెప్పి కొట్టిపోయడానికి కాదండి. మనం ఆరోగ్యంగా ఉండటానికి, ఆర్థికంగా బలంగా ఉండడానికి, సంతానవంతులు అవ్వడానికి, అన్యోన్య దాంపత్యానికి, రాజ్యయోగం పొందడానికి అనేకమైనటువంటి ఉపాయాలను కలిగించి మన తగినటువంటి వసతితో కట్టుకోబడేదే ఇల్లు కనుక మనం ఇటువంటివి తప్పక పాటించాలి. అలా పాటించినప్పుడే మనకి యశస్సు పెరుగుతుంది. ఇటువంటి వాస్తు సంబంధ గృహాలు మనం ఉన్నప్పుడు సుఖ సంతోషాలతో మనం వర్ధిల్లే అవకాశం ఉంటుంది. మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి యొక్క నియమ నిబంధనలు కట్టడాలన్నీ కూడా మనకి సుసంపన్నమై మనల్ని ఉన్నత స్థాయికి చేర్చగలుగుతాయి, అందులో సందేహం లేదు. ఇటువంటి విషయాల్ని 10 మందికి తెలియజేయాలంటే మీరు మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయించుకోవాలి. కాబట్టి ఇలా అనేకమైనటువంటి వాస్తుపరమైనవి కానీ ధర్మ సందేహబద్ధమైనవి కానీ విషయాలు మీకు కావాలనుకుంటే తప్పక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే జన్మజాతక పొంతన కొరకు అంటే జన్మజాతకాలు చూడడానికి ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రుసుము కట్టి అపాయింట్మెంట్ తీసుకుంటే తప్పకుండా మీ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తాం, మీకు మేము చెప్పే ప్రయత్నం చేస్తాం విషయం తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.